హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి అందరితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఫోన్లో రాకేష్ వింటూ ఉంటాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది అక్కి, చూడండి మీతో ఇచ్చిన ఈ టాస్క్ గురించి ఎవరికి చెప్పకూడదు. నేను ఇచ్చే టాస్క్ ఏంటంటే అని అంటే, చెప్పండి మేడం ఏంటి ఆ టాస్క్ గురించి క్లియర్గా చెప్పండి మేడం, నేను కొంచెం నాకు కూడా తెలుసుకుంటాను కదా అంటే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పినట్టు మాత్రమే మీరు చేయాలి అని అంటూ అక్కి సీరియస్ అవుతుంది. అప్పుడే సరే మేడం it's okay అని అంటాడు. ఇక రాకేష్ చాలా సీరియస్గా ఆ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు అందరికీ ఒక్కొక్క రూమ్కి ఇంకా ఒక్కొక్క కాఫీ తీసుకెళ్ళండి అని అంటే, ఎందుకు మేడం అలా తీసుకెళ్ళటం, అందరిని ఒక దగ్గర గ్యాదర్ చేస్తాను, ఆ టెస్ట్ ఏదో అక్కడ పెట్టండి అని అంటే, లేదు నేను చెప్పినట్టు వినా వింటావా, నువ్వు చెప్పినట్టు నేను వినాలా అని అంటూ అక్కి అంటే ఇంకా నోరు మూసుకొని అలా చూస్తూ ఉంటాడు. చెప్పండి మేడం అని అంటే, అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ రూముల్లోకే ఒక్కొక్కరికి ఇంకా ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకే కాఫీ తీసుకెళ్ళాలి అంటే, ఇద్దరుంటే ఒకే కాఫీ ఎందుకు తీసుకెళ్ళాలి మేడం, మరి ఇంకొకరు మరి నాకు కాఫీ అని అడిగితే ఏం చేయాలి అని మేనేజర్ అంటాడు. అప్పుడు అక్కి అంటుంది, ఇంకా అలా ఇంకెవరైతే ఇంకొక కాఫీ అని అడిగారు అంటే వాళ్ళు ఈ టాస్క్లో ఫెయిల్ అయినట్టే అని అంటూ చెప్తుంది అక్కి. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాకేష్ కూడా. షాకింగ్గా ఏంటిది ఇలా చెప్తుంది అని అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అవును చె చెప్తున్నాను కదా మీరు టాస్క్లో వాళ్ళు ఫెయిల్ అయినట్టే కాబట్టి రూమ్కి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కాఫీ తీసుకెళ్ళండి అంటే, ఈ ఒక్క కాఫీ కాన్సెప్ట్ ఏంటో కొంచెం చెప్తారా మేడం అని ఏంటో మేనేజర్ అడిగితే, ఇక ఇందులో టాస్క్ గురించి వివరిస్తాను.
ఆ
దేని ఎందుకు ఒక కాఫీ అంటున్నాను అంటే, ఎవరైనా డే స్టార్ట్ అయ్యేది కాఫీతోనే, భార్యాభర్తలు అక్కడే టైం స్పెండ్ చేసేది కాబట్టి వాళ్ళిద్దరూ కాఫీ వెళ్ళినప్పుడు షేర్ చేసుకొని ఎవరైతే కూల్గా హ్యాపీగా ప్రేమతో అది రిసీవ్ చేసుకొని ఇద్దరు షేర్ చేసుకొని తీసుకుంటారో వాళ్ళు వాళ్ళు హ్యాపీగా వాళ్ళు హ్యాపీ కపుల్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే వద్దు నాకు షేర్ చేసుకోలేను అన్నారో వాళ్ళైతే అసలు కరెక్ట్ కాదు, దీనికి వాళ్ళు ఓకే కాదు అని అంటూ అక్కి ఇంకా గ్రేట్గా చెప్తుంది. ఆ మాటలు విని ఒక కాఫీలో ఇంత అర్థం ఉందా మేడం అని మేనేజర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అక్కి ఇలా అంటుంది, సరే ఈ టాస్క్ అయ్యేదాకా మీ ఫోన్లు అందరూ కూడా సైలెన్స్లో పెట్టండి అని అనేసరికి నో అని రాకేష్ సీరియస్గా తిట్టుకుంటూ చూ వింటూ ఉంటాడు. ఇక అప్పుడే మేనేజర్ ఫోన్లు ఎందుకు మేడం సైలెంట్గా పెట్టడం అంటే, ఈ ఈ టాస్క్లలో కానీ ఇప్పుడు నేను పెట్టే ఈ కంటెస్ట్లో కానీ ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు, ఎవరు కూడా మోసం చేయకూడదు, అందుకే అంతా కరెక్ట్గా ఉండాలని నేను ఇలా డిసైడ్ చేసుకున్నాను, అందుకే మీరంతా సైలెంట్లో పెట్టండి, ఏ ఒక్కరు ఫోన్ కూడా మోగటానికి వీల్లేదు, మాట్లాడటానికి వీల్లేదు, టాస్క్ కంప్లీట్ అయ్యేదాకా మీరు కూడా వాళ్ళని వెళ్ళి కలవటానికి వీల్లేదు అని అంటూ చెప్తుంది అక్కి. అదేంటి మేడం నా ఒక్కడి ఫోన్ అయినా అని అంటే, నీకు ఇంకా సపరేట్గా లేదు కదా, rule is rule, rule for all అని చెప్పి అక్కి చెప్తుంది. అప్పుడు రాకేష్ తిట్టుకుంటూ అక్కి అక్కి అని తిట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది. చూడండి అందరూ తీ పదండి ఫోన్స్ అక్కడ పెట్టాలి అని అంటూ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అందరు ఫోన్లు సైలెంట్ పెట్టించి ఆ ఫోన్లు అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తుంది. రిసెప్షన్ తీసుకొని ఇంకా డా లోపల డ్రాలో వేసేస్తుంది, లాక్ వేసుకుంటుంది. ఇక టాస్క్ అయిపోయేదాకా వీళ్ళెవరికి ఫోన్స్ ఇవ్వద్దు అని అంటే ఓకే మేడం అని రిసెప్షన్ చెప్తుంది. అలా ఆ టాస్క్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇంకా అక్కడ మొత్తం అన్ని గదుల్లోకి కాఫీ తీసుకెళ్ళండి. ఇంకొకటి, మీరు ఎవరైనా వెళ్ళి సీక్రెట్గా వాళ్ళని కలిసి మీరు ఏమైనా చెప్పారు అనుకో, సీసీ కెమెరాలు పెట్టాను, మీకు తెలియకుండానే మొత్తం సీసీ కెమెరాలు పెట్టాను, ఏ ఒక్కరు డిస్టర్బ్ చేశారని తెలిసింది అనుకో, మీరు ఏమైనా ఫ్రాడ్ చేశారని నాకు అనిపించిందంటే మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తాను, అంతేకాదు మీకు ఇక్కడ ఎక్కడ కూడా ఉద్యోగం రానివ్వకుండా చేస్తా అని అంటూ అక్కి సీరియస్గా వార్నింగ్ ఇస్తే ఓకే మేడం అని అంటారు. ఆ తర్వాత ఇంకా అందరూ గదుల్లోకి కాఫీ తీసుకుని వెళ్తూ ఉంటారు. అక్కి ఏమో అక్కడ రిసెప్షన్ని నిలబడి ఉంటే కూర్చోమని చెప్తుంది. ఇక అక్కి ఆలోచిస్తూ ఉంటుంది. మేనేజర్ ఇలా అంటాడు, మేడం మీరు వాళ్ళని కలవనని చెప్పారు, ఎందుకు అంటే నేను ఈ లాస్ట్ ఫైనల్ రౌండ్లో అందరినీ కలుస్తా, అప్పటిదాకా నేను ఎవరిని కలవను, జస్ట్ నేను టాస్కులు చెప్తాను, మీరు చేయించాలి అంతే అని అక్కి చెప్తుంది. ఇక అప్పుడు సరే అని చెప్పి అతను కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అందరి గదుల్లోకి ఒక్కొక్క కాఫీ ఒక్కొక్క కాఫీ కాఫీ తీసుకొని అలా వెళ్ళి వాళ్ళు కూడా అబ్జర్వేషన్లో ఉంటారు, వీళ్ళు కరెక్ట్గా తాగుతున్నారా ఏంటి అనేది ఇంకా అక్కి అబ్జర్వ్ చేయమంటుంది కదా. అలా వెళ్ళి వాళ్ళు గదిలోనే ఉంటారు. అను ఆర్య ఇంకా నిద్రలేవరు, అలాగే పడుకొని ఉంటారు. అప్పుడే ఆర్య అలా కింద పడుకొని ఉంటే అను బెడ్ మీద పడుకుంటుంది కదా, ఇంకా డోర్ బెల్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఆ సౌండ్ వినగానే ఇంకా అను లేచి ఎవరు ఈ టైంలో అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ రాకేష్ అక్కి మాటలు విన్నాక చాలా సీరియా సీరియస్గా ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, అక్కి అక్కి నువ్వు టూ ఇంటెలిజెంట్ అక్కి, కానీ నేను నీకంటే ఎక్కువ ఇంటెలిజెంట్ని, చూడు నువ్వు ఏం చేసినా నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. పక్కకు వచ్చి మేనేజర్ మళ్ళీ ఆ టాస్క్ కంప్లీట్ అయ్యాక ఫోన్ చేద్దాం అనుకుంటాడు. ఇక ఆ తర్వాత రాకేష్ సీరియస్గా ఎలాగైనా అక్కినేని ఓడించాలి, పెళ్లి చేసుకొని నిన్ను టార్చర్ పెడతాను అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో అక్కి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది ఎవరు గెలుస్తారా అనేసి. ఇక అను ఆర్య నిద్రపోతూ ఉంటారు కదా, బెల్ సౌండ్ వినిపించడంతో అను లేచి శంకర్ గారు శంకర్ గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య లేవడు. ఇంకా అబ్బా ఇతను వాగినా వాగుతాడు, పడుకుంటే అలాగే నిద్రపోతాడు, ఏది పట్టించుకోడు అని అను అనుకుంటూ ఇలా కిందకి దిగుతుంది బెడ్ మీద నుంచి. ఇక అప్పుడే ఆర్య చెయ్యి తొక్కటంతో ఆర్య గట్టిగా అరిచి లేచి అలా చూస్తాడు. అబ్బా ఏంటండి మీరు నా మీద హత్య ప్రయత్నం చేస్తున్నారు అని అంటాడు. అలా అంటే ఏంటండి మీరు మాట్లాడేది, మిమ్మ మీ మీద నేను హత్య ప్రయత్నం ఎందుకు చేస్తాను అని అను అంటే ఆర్య అంటాడు, మరి ఏంటండి నిన్న మొన్నటి నుంచి చూస్తున్నా నన్ను మీరు చంపటాలని ప్రయత్నం చేస్తున్నారు, ఇప్పుడు చూడండి పీక పిసికి నొక్కి చంపేవాళ్ళు కదా అని అంటే, అబ్బబ్బా మీతోని ఇదే టార్చర్ అండి, ఒక్కసారి చూడండి ఎవరో బెల్ కొడుతున్నారు అని అంటే అప్పుడు ఆర్య సరే మీరు వెళ్ళి డోర్ తీయండి అని అంటే అను వెళ్ళి ఇలా డోర్ తీయబోతుంది. ఇక ఒక్కసారిగా గౌరీ గారు ఒక్క నిమిషం అని ఆర్య అంటాడు. అప్పుడు అను దగ్గరికి వచ్చి ఏంటి శంకర్ గారు ఏమైంది అని అంటే, ఆర్య అంటాడు, అది ఒక్క నిమిషం ఆగండి, నాకు తెలిసి ఇది వాళ్ళు వస్తున్నారు అంటే ఇంకా మనల్ని ఇలా చూస్తే డౌట్ వస్తుంది, మీరు ఫస్ట్ నేను చెప్పినట్టు చేయండి అని ఆర్య ఇంకా ఏదేదో అనుకి ప్లాన్ చెప్తాడు. అప్పుడు అను సరేనంటుంది. ఇక ఆ తర్వాత ఆర్య తన బెడ్షీట్స్ అన్నీ తీసుకుని బెడ్ మీద బోర్లా పడుకుంటాడు. ఇక అప్పుడే అను వెళ్ళి డోర్ తీస్తుంది. తీయగానే ఇంకా అప్పుడు అతను కాఫీ తీసుకొని వస్తాడు. ఇంకా అలా లోపలికి వచ్చేసి కాఫీ అక్కడ పెట్టి ఇంకా అక్కడ అంతా సర్దుతున్నట్టుగా క్లీన్ చేస్తున్నట్టుగా ఇంకా వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ కర్టన్స్ సర్దినట్టు అది ఇది చేస్తూ వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ చూస్తూ ఉంటాడు. అప్పుడు అను అలా చూస్తూ శంకర్ గారు లేవండి అని అంటూ ఉంటే ఇంకప్పుడు ఆర్య సైగ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇలా కాళ్ళు మొక్కమని చెప్పి సైగ చేస్తే అను వచ్చి తిట్టుకుంటూ ఉంటుంది. చెయ్యండి చెయ్యండి వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నాడు అని సైగ చేసి చెప్తూ ఉంటాడు ఆర్య. అప్పుడు అను వచ్చి ఇలా కాళ్ళు మొక్కుతూ ఉన్నప్పుడు ఆ పని అతను చూస్తాడు. చూసి అని చాలా సంతోషపడుతూ నవ్వుతూ సిగ్గుపడుతూ ఇంకా మళ్ళీ తను ఇలా కర్టన్స్ సర్దినట్టుగా అలాగే నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య మళ్ళీ లేపమని లేపు లేపు నన్ను అని అంటూ సైగ చేస్తాడు అనుకి. అప్పుడు అను శంకర్ గారు లేవండి, శంకర్ గారు లేవండి అని అంటూ ఏమండి లేవండి అని అంటూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, అబ్బా ఏంటండి ఇంకా కాసేపు పడుకుందాం డార్లింగ్ రా డార్లింగ్ అని అంటూ ఉంటాడు. నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర రావట్లేదు, ఇంకా కాసేపు పడుకుందాం అని అంటూ అనుతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు అను తిట్టుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అతను వాళ్ళిద్దరూ ప్రేమను చూసి సిగ్గుపడుతూ అలాగే నిలబడి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అంటుంది, అబ్బా లేవు అని అంటూ కొడుతుంది. కొట్టేసరికి ఆర్య లేచి ఇంకా కూర్చొని ఇలా అబ్బా ఈరోజు ఎందుకు తొందరగా లేపావు అని అంటూ ఇలా ఇరుచుకుంటూ ఇలా చేతులు గట్టిగా విసిరేసరికి అను దెబ్బ తగిలి బెడ్ మీద కూర్చుంటుంది కింద పడినట్టుగా. అప్పుడే సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళు చూస్తున్నారు కదా అని ఇలా సైగ చేసి కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అను, అయ్యో కాఫీ తెచ్చారు కదా తాగుదామా అని అంటూ ఇలా తీసుకొచ్చి అయ్యో ఒకటే కాఫీ ఉందేంటి అని అంటే అప్పుడే ఆర్యకి డౌట్ వచ్చి దగ్గరగా వచ్చి దాని గురించి ఏం మాట్లాడొద్దు అని అంటాడు. అలా అనేసరికి ఏ దేనికి ఒకటే తెచ్చాడు ఇంకోటి తెమ్మని చెప్తాం అని అను అంటే నో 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 అలా చెప్పొద్దు, నాకు తెలిసి ఈ ఒక్కటే కాఫీ ఇద్దరం ఉండి ఒకటే కాఫీ పంపించారు అంటే నాకు తెలిసి ఇది టాస్క్లో ఏమైనా భాగం అయి ఉంటుంది అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అప్పుడు అను మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే ఏంటి మనం రోజు కాఫీ ఎలా తాగుతాం, మనం రోజు saasarలో షేర్ చేసుకుని తాగుతాం కదా అలాగే తాగుతాం, ఒకే కాఫీ ఉంటే ఏమవుతుంది, మనం రోజు తాగేలాగే తాగుదాం అని ఆర్య saasarలో కాఫీ పోసి ఇంకా అలా తాగుతూ తీసుకో డార్లింగ్ తాగు ఇద్దరం తాగుదాం అని అంటూ ఉంటే అతను చూసి సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ అను ఆర్య ఒకేసారి saasarలో కాఫీ తాగుతూ ఉంటారు. ఇక అను తిట్టుకుంటూ ఉంటుంది, తప్పదు ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. సరే అని ఇంకా వాళ్ళిద్దరూ అలా కాఫీ తాగేస్తూ ఉండటం అదంతా అబ్జర్వ్ చేసి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ కూడా బయట వచ్చి అక్కితో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడు అక్కి ఇలా అంటూ ఉంటుంది, అకి ఇలా అడుగుతుంది, ఏంటి అందరూ ఎలా రిసీవ్ చేసుకున్నారు అని అంటే ఒక్కొక్కరు చెప్తూ మేడం వాళ్ళు ఇక్కడ ఇలా కొట్టుకున్నారు మేడం, ఇంకో కాఫీ కావాలని వాళ్ళు గొడవ చేశారు మేడం, వీళ్ళు గొడవ చేశారు మేడం అంటే రాకేష్ పెట్టిన మనిషి గురించి మేనేజర్ అడుగుతాడు.
ఉంటారు.
అంటే వాళ్ళైతే ఇంకా దారుణం, కాఫీ కావాలి నాకు కావాలి అంటే నాకు కావాలి అని కాఫీ మొత్తం ఒలకబోసారు మేడం అని అంటూ చెప్తూ ఉంటే మరి what about four zero six అని నెంబర్ గురించి అదే ఆర్య వాళ్ళ రూమ్ నెంబర్ చెప్పి అడుగుతుంది. అడిగితే వాళ్ళు మాత్రం చాలా సూపర్ మేడం, వాళ్ళు ఎంత స్వీట్గా ఉన్నారంటే వాళ్ళిద్దరూ చాలా గ్రేట్ మేడం, చాలా బాగున్నారు, వాళ్ళు కాఫీ ఇలా షేర్ చేసుకున్నారు అని అంటూ అతను చెప్తాడు. చెప్పేసరికి ఇంకా వావ్ స్వీట్ కపుల్ అని అంటూ అను అక్కి ఇలా అంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసమే నేను ఇలా చేసింది అని అంటూ చాలా గ్రేట్గా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అను ఆర్య ఇక్కడేమో గొడవ పడుతూ ఉంటుంది. అను ఆర్యతో ఏంటండి మీరు నాతో కాఫీ తాగటం ఏంటి, ఈ saasar లో ఒకేసారి తాగటం ఏంటి అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటే అది కాదు అది కాదు మరి నేనేం చేయను, వాడు అలా ఒక్కడే వచ్చి అబ్జర్వ్ చేస్తున్నాడు అంటే వాళ్ళు ఒక టాస్క్ పెట్టినట్టు మన రూమ్లో ఇద్దరం ఉన్నామని ఒక్కటి పంపించారు కదా, అదే టాస్క్ అని నాకు అర్థమైంది. అందుకే మనం ఇక నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో ఇంకా మీరు నాకు కొంచెం అర్థం చేసుకొని తొందరగా నా కనెక్టింగ్లో ఉండండి, తొందరగా అర్థం చేసుకొని మనం ఒకేలాగా ఫాలో అవుతూ ఉండాలి, లేదంటే మనం ఓడిపోతాం అని అంటూ ఆర్య అనేసరికి అప్పుడు అను తిట్టుకుంటూ ఇంకా అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంటి దగ్గర అను వాళ్ళ చెల్లెళ్ళు అలాగే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అసలు అన్నయ్య అలా ఎందుకు మారిపోయాడో అర్థం కావట్లేదు, ఎప్పుడు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు, అన్నయ్య బిహేవియర్లో చేంజ్ వచ్చింది అని అంటూ ఉంటే ఇక అను అను వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఆర్య గురించి అను గురించి అలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ కలిసి అప్పటిదాకా గొడవ పడ్డారు, వెళ్ళిపోదాం ఇంట్లో నుంచి ఖాళీ చేద్దాం అనుకున్నారు. మళ్ళీ ఏంటో సడన్గా ఏదో ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ వల్ల మళ్ళీ ఇద్దరు ఒకటయ్యారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు ఎందుకో అర్థం కావట్లేదు అని అంటే వాళ్ళిద్దరూ కలిసి ఏమన్నా అని డౌట్ పడుతూ చిచ్చి అన్నయ్య అలాంటి వాడు కాదు అని అంటూ ఇక్కడ వాళ్ళ తమ్ముళ్ళు అక్క లాంటిది కాదు అని వీళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుని సరేలే ఏదైతే ఏముంది అని అనుకుంటారు. ఇక ఆ తర్వాత ఇంకా ఈ కపుల్స్ కాంటెస్ట్ గురించి కూడా తెలుసుకుంటారు. ఫైనల్స్ ఉన్నాయి కదా, ఎలాగో మన అన్నయ్య లేడు మనం వెళ్దామా అంటే ఇక్కడ అను వాళ్ళ చెల్లెలు కూడా మనం కూడా వెళ్దామని సపరేట్ సపరేట్గా వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు కదే మరి తెలిసిపోతుందేమో అంటే వాళ్ళని ఏదో ఒకటి మేనేజ్ చేసి మనం వెళ్ళిపోతాం అని అంటూ శ్రావణి అంటుంది. సంధ్య అంటుంది వద్దే మళ్ళీ తెలుస్తుందేమో చెప్పకుండా పోతే అంటే చెప్పకుండా ఏదో ఒకటి చెప్పి వెళ్దాంలే అని అనుకుంటారు. ఇక వాళ్ళతో ఈ విషయం చెప్పి వెళ్దాం పదా అని అనుకుంటారు. ఇక ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా సేమ్ అలాగే ఆలోచించి కపుల్ కాంటెస్ట్కే వెళ్ళటానికి ఇక అలా వచ్చేస్తారు. ఏదో ఒకటి చెప్పి వెళ్దాం అంటే.
ఆ అమ్మాయిలు ఊరుకుంటారా, నిజం చెప్పేస్తారేమో అంటే నా సంధ్య అయితే ఏం చెప్పదు నాకు తెలుసు అని ఆర్య చిన్న చిన్న తమ్ముడు అంటే పెద్ద తమ్ముడు ఇలా అంటాడు. ఆ శ్రావణి మాత్రం పక్కా చెప్తుంది, గొడవ చేస్తుంది అని చెప్తాడు. సరే మనం ఏదో ఒకటి చెప్పిపోదాం అనేసి ఇద్దరు ఒకే దగ్గర వచ్చి కలుసుకుంటారు. అయ్యో మేము మీకోసమే వస్తున్నామండి అని అంటే అవునా మేము కూడా మీకోసమే వస్తున్నాం అని అంటూ మాట్లాడుకుంటారు. అయితే ఏంటి అని అంటే మాకు కొంచెం బుక్స్ వచ్చాయి, వాటి కోసం మేము వెళ్తున్నాం, మీరు మీరు దేనికోసం వచ్చారు అని అంటే మాకు వేరే పని ఉంది బయటికి వెళ్తున్నాం, ఆ విషయం మీతో చెప్పి వెళ్దామని వచ్చాం అని అంటూ ఇలా అబద్ధాలు చెప్పుకుంటారు. సరే అని ఇంకా వాళ్ళు అక్కడ నుంచి బయలుదేరుతారు. ఇక మేనేజర్ రాకేష్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు, సార్ అక్కడ మేడం చాలా స్ట్రిక్ట్గా చేశారు సార్, అసలు నేనేం చేయలేకపోతున్నానంటే అలా చెప్తే ఎలా, ఏదో ఒకటి చేయాలి, నా నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయాలి అని అంటే నా వల్ల కాదు సార్, ఇప్పుడు మేడం ఏం టాస్క్ పెడుతున్నారో మీరే తెలుసుకొని మీరే చెప్పాలి సార్, మా వల్ల అయితే అవ్వట్లేదు అని అంటూ చెప్పేస్తాడు. రాకేష్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అక్కి ఇంటికి వచ్చాక జెండే, అభయ్, రాకేష్ అందరూ అక్కడ కూర్చుంటారు. అప్పుడే అక్కి ఏంటి ఎలా జరుగుతుంది ఈ ప్రోగ్రామ్ అని అంటూ జెండే అంటే చాలా బాగుంది ఫ్రెండ్, బాగా జరుగుతుంది అని అంటూ ఉంటే ఇక అప్పుడు అభయ్ని హాయ్ అన్నయ్య అంటుంది, హాయ్ రాకేష్ అని అంటుంది. ఇక అప్పుడే రాకేష్ హాయ్ చెప్పి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అయితే నీ ప్రోగ్రామ్ చాలా బాగా జరుగుతుందన్నమాట అని జెండే అంటే అవును ఫ్రెండ్ చాలా బాగుంది, అసలు ఏం జరిగిందో తెలుసా, నేను ఈరోజు కాఫీ టెస్ట్ పెట్టానా, కాఫీ దాంట్లో అసలు ఆ కప్పులు.